Palnadu జిల్లా నకరికల్లు మండలం గుండ్లపల్లి స్థానిక జడ్పీహెచ్ హైస్కూల్ నందు 10వ తరగతి విద్యార్థులకు Utf నమూనా ప్రశ్నపత్రాల పుస్తకాల పంపిణీ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో హైస్కూల్ ప్రధాన ఉపాధ్యాయులు షేక్ నజీర్ అహ్మద్, పెద్దలు డాక్టర్ ఫకీర్ అహ్మద్, ఉపాధ్యాయులు మరియు విద్యార్థులు పాల్గొన్నారు.
ఎంతో కష్టపడి 100 రూపాయలు పెట్టి మీ పుస్తకం కొని మీకు ఇస్తున్నారు. మెటీరియల్. దీంట్లో ఎట్లా చదవాలి, ఏం చదవాలి అనేది టీచర్స్ క్లుప్తంగా మీకు వివరించారు. అంటే మైండ్ పెట్టి చదవాలి అట్లా అని విధంగా. ఈ మెటీరియల్ తయారు చేయడానికి ఇక్కడ ఉన్న జడ్పీహెచ్ఎస్ స్కూల్ హెడ్ మాస్టర్స్ అందరూ కష్టపడి ఈ మెటీరియల్ని తయారు చేశారు మీకోసం. ఎట్లా మన గవర్నమెంట్ స్కూల్లో చదివే పిల్లలు కొంచెం వీక్గా ఉంటారు, వాళ్ళకి మేము ఎట్లా ముందుకు తీసుకెళ్ళాలి, ఇక్కడ ఉండేవాళ్ళు ఎక్కువ పేదోళ్ళు ఉంటారు అనే ఉద్దేశంతో ఈ మెటీరియల్ తయారు చేశారు. ఇదే మెటీరియల్ని ఒక 5-6 సంవత్సరాల క్రితం ఇక్కడ కృష్ణమోహన్ అని హెడ్ మాస్టర్ గారు ఉండేవాళ్ళు. ఆయన కూడా ఓపెన్గా ఈ పుస్తకంలో తయారు చేశారు. ఇలాంటి పుస్తకం తీసుకెళ్ళి మా అబ్బాయి విజ్ఞాన్ స్కూల్లో చదువుతున్నాడు, 10th class, Guntur class. Head master గారు రిక్వెస్ట్ చేసి మా వాడికి ఒకటి ఇస్తానండి ఇవ్వండి అని చెప్పారు ఇంగ్లీష్. దాన్ని తీసుకెళ్తే అక్కడ మేడం గారు హెడ్ మాస్టర్ గారు తీసుకొని మొత్తం బుక్స్ కొట్టించి వాళ్ళ సొంత డబ్బులతో పిల్లలు మొత్తానికి ఇచ్చారు. అంటే అంత ఇంపార్టెంట్ పుస్తకం ఇది. ఎందుకంటే నేను ఎందుకు చెప్తున్నానంటే అక్కడ వాళ్ళకి తెలియదు ఈ పుస్తకం విలువ విజ్ఞాన్ స్కూల్లోనే. కానీ వాళ్ళు ఎంత పెట్టి చదివించాలా, 60,000 70,000 పెట్టి 1,00,000 రూపాయలు ఇవ్వాలి, 1,00,000 రూపాయలు పెట్టి చదివారు. కానీ ఇంత విజ్ఞానం గల పుస్తకం ఆ స్కూల్లో దొరకదు, మన స్కూల్లో దొరుకుతుంది. ఎవరి కోసం? టీచర్స్లో ఎంత బాధ ఉంటుందో అది మీకు తెలుసో తెలియదు. సైన్స్లో 50 మార్కులు వచ్చి, ఇంగ్లీష్లో 45 మార్కులు 50 మార్కులు వచ్చినాయి అనుకోండి, మ్యాథ్స్లో వచ్చినాయి అనుకోండి, ఇంగ్లీష్ టీచర్ గారు ఎంత బాధపడతారు తెలుసా? నేను నా వల్ల ఏం లోపం జరుగుతుంది పిల్లలకి, ఎందుకు ఇంత తక్కువ మార్కులు వచ్చినాయి ఇంతమందికి. అదే సైన్స్లో తక్కువ వస్తే సైన్స్ టీచర్ గారు ఇంటికి వెళ్ళిన తర్వాత ఆలోచిస్తారు కొద్దిగా, ఈ పిల్లలకి ఎట్లా చెప్తే అర్థమైంది, ఎట్లా మనం స్టడీ ఎట్లా ఏ విధంగా చెప్పాలి ఇంకా అని ఎంత మదన పడతారు టీచర్స్ తెలుసా ఇంటికి వెళ్ళిన తర్వాత కూడా. మీరు అట్లా ఆలోచిస్తున్నారా? వాళ్ళు ఇంటికి వెళ్ళి మదన పడతారు, మీరు కనీసం ఇంటికి వెళ్ళి చదవాలి. వాళ్ళు ఆ స్టేజ్ రాకుండా ఉండాలంటే మీరు చదవాలి. మీరు చదివితే వాళ్ళకి ఒక్క సబ్జెక్ట్లో ఎక్కువ మార్కులు వచ్చిన పిల్లలు ఉన్నారంట సైన్స్ టీచర్ గారు.